కోసం ఈరోజు APWJF రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తుంది. ప్రధానంగా 17 సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, తాలూకా కేంద్రాల్లో ఈరోజు APWJF నాయకులు అధికారులకి వినతి పత్రం అందజేయడం జరిగింది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ వచ్చి ఏడాది పూర్తి అయినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ఏమాత్రం శ్రద్ధ చూపటం లేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది సమంజసం కాదనే ఉద్దేశంతోనే APWJF కూడా మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఏడాది పాటు సమయం ఇవ్వడం జరిగింది. మరి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధాన సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టరేట్కి వచ్చి వినతి పత్రం సమర్పిస్తున్నాము. ఈ ప్రధానమైన డిమాండ్లు పరిష్కరించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ప్రభుత్వ అధికారులు కూడా జర్నలిస్టుల పట్ల సానుకూలంగా స్పందించారు. అదేవిధంగానే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి కొన్ని అంటే నిధులతో సంబంధం లేనటువంటి కొన్ని ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మరి పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి మా డిమాండ్లను సానుకూలంగా ప్రభుత్వం కూడా మరి సానుకూలంగా స్పందించకపోతే ఖచ్చితంగా జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమానికి మరి శ్రీకారం చుడతారని చెప్పేసి ఈ సందర్భంగా APWJFగా హెచ్చరిస్తున్నాం. మరి
సింహం.